దారుణంగా కొట్టుకున్న MLA లు తీవ్ర ఆగ్రహంలో సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రాజమండ్రి ఎంపీ వైసీపీ నేత మార్గాని భరత్కు T D P M L A Gorantla Buchaiah Chowdary strong warning ఇచ్చారు. భరత్ ఇష్టానుసారం మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. అతని గంజాయి బ్యాచ్ను తనకు అంటగట్టాలని చూస్తే గుడ్డలోడదీస్తా కబడ్దార్ అంటూ గోరంట్ల బుచ్చయ్య చౌదరి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇక విశాఖపట్నంలోని ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ పట్టుబడిన వ్యవహారంపై గోరంట్ల బుచ్చయ్య చౌదరి స్పందించారు. సీఎం జగన్ ఆంధ్రాను నేరాంధ్రప్రదేశ్గా మార్చారని విమర్శించారు. ఏపీ వ్యాప్తంగా అన్ని గ్రామాలకు గంజాయి పాకిందన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి పోలీసులకు ప్రతిపక్ష నేతల మీద ఉన్న శ్రద్ధ నేరస్తులపై లేదన్నారు. ఇంటర్పోల్ సమాచారం ఇస్తే గానీ ఇక్కడ యంత్రాంగం మేలుకోలేదంటూ ఎద్దేవా చేశారు. మరోవైపు డ్రగ్స్ వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు జరపాలని గోరంట్ల బుచ్చయ్య చౌదరి డిమాండ్ చేశారు. ఇది చిన్న విషయమేమీ కాదని, దీని వెనుక భారీ కుంభకోణం ఉందన్నారు. డ్రగ్స్ అమ్మి ఆ డబ్బులను ఎన్నికల్లో ఖర్చు పెట్టాలని జగన్ ప్రయత్నమని గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆరోపించారు. జగన్ పాలనలో అవినీతి అక్రమాలు, అప్పుల్లో ఏపీ నెంబర్ వన్ అయిందని విమర్శించారు. ఇలాంటి ప్రభుత్వం అవసరమా అంటూ ప్రశ్నించారు. మరోవైపు ఇదే క్రమంలో మార్గాని భరత్ మీద గోరంట్ల బుచ్చయ్య చౌదరి విరుచుకుపడ్డారు. మార్గాని భరత్ ఓ పిచ్చోడని, నోటికొచ్చినట్లు మాట్లాడతాడని అన్నారు. వచ్చే ఎన్నికల్లో భరత్కు ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారు. నిన్నటి వరకు గంజాయి స్మగ్లర్లను వెంటేసుకు తిరిగిన భరత్ ఇప్పుడు తనకు ఆపాదించాలని చూస్తున్నారని అన్నారు. నీ గంజాయి బ్యాచ్ నాకు అంటగట్టాలని చూస్తే బట్టలు ఊడదీస్తా కబడ్దారంటూ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆగ్రహంతో ఊగిపోయారు. ఇక రాజమండ్రి ఎంపీగా ఉన్న మార్గాని భరత్ వచ్చే ఎన్నికల్లో రాజమండ్రి అర్బన్ అసెంబ్లీ నుంచి వైసీపీ అభ్యర్థిగా బరిలోకి అయితే దిగుతున్నారు ఎమ్మెల్యేగా. మరోవైపు రాజమండ్రి రూరల్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి అదే స్థానం నుంచి టీడీపీ తరపున మరోసారి పోటీ చేస్తున్నారు.